రాజకీయాల్లో ప్రత్యర్థి ఎవరో క్లారిటీ ఉండాలి. లేకపోతే ఎవరితో పోరాడుతున్నామో గుర్తించేసరికి ప్రత్యర్థి అందనంత వరకు వెళ్ళిపోతాడు. ఇప్పుడు వైసీపీ అదే డైలమాలో ఉంది. తమ ప్రత్యర్థి పోలీసులా టీడీపీనా తేల్చుకోలేకపోతున్నారు. చివరికి పోలీసులతో ఢీ కొట్టేందుకు రెడీ అయ్యారు. ఈ సలహా ఎవరిచ్చారో కానీ వారికి టీడీపీ thanks చెప్పుకోవాల్సిందే. విజయవాడలో ఓసారి పోలీసుల బట్టలిప్పదీస్తా అని జగన్ అన్నారు. రాప్తాడులో కూడా అన్నారు. దీంతో ఒక్కసారి పోలీసు వర్గాలు ఫైర్ అయ్యాయి. ఓ మండల ఎస్ఐ జగన్పై విరుచుకుపడ్డారు. జగన్ రేంజ్ ఓ ఎస్ఐ స్థాయికి పడిపోయింది. ఆయన వల్ల ఎస్ఐకి ఎందుకు ఫోకస్ వచ్చిందంటే జగన్ వ్యతిరేకంగా ఆయనను టార్గెట్ చేశారు. ఇక ఎస్ఐ ఖండించారు. పోలీసు అధికారుల సంఘాలు ఖండించాయి. రిటైర్డ్ పోలీసులు అవే మాటలని మండిపడ్డారు. మొత్తంగా అధికారంలో ఉన్నప్పుడు తమను అడ్డగోలుగా వాడుకుని ఇప్పుడు బట్టలిప్పదీస్తా అని అవమానించడం వారిని రగిలిపోయేలా చేస్తోంది. జగన్ రెడ్డికి సొంత తెలివితేటలు లేవు. ఆ విషయం తెలిసే ఆయన కోటరి ఆయనతో ఫుట్బాల్ ఆడుకుంటుంది. మళ్లీ అధికారంలోకి వస్తామని, వస్తే ఊరుకునేది లేదని బ్లాక్మెయిల్ చేద్దామని, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడాలన్న ఓ సలహా జగన్ రెడ్డిని పాతాళంలోకి పడేసిన సలహాదారుల నుంచి వచ్చింది. దాన్ని జగన్ ముందు వెనుక చూసుకోకుండా అమలు చేశారు. కానీ రియాక్షన్ ఇలా ఉంటుందని వారు కూడా ఊహించలేకపోయారు. సామాన్య జనంలో కూడా జగన్ ఉన్నప్పటికీ పోలీసులే కదా అని చర్చ జరుగుతుంది. క్రిమినల్ రాజకీయ నేతలతో వచ్చే సమస్యే అది. జగన్ రెడ్డి అత్యంత ఘోరమైన నేర మనస్తత్వం ఉన్న క్రిమినల్. ఆయన అధికారంలో ఉన్నప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కుటుంబ సభ్యులపైనే తప్పుడు కేసులు పెట్టి బ్లాక్మెయిల్ చేసిన గొప్ప చరిత్ర ఉంది. పోలీసులను ఓ మాఫియా ముఠాలా వాడుకున్న విషయం కళ్ళ ముందే ఉంది. ఇలాంటి వారు అధికారం పోయినా సరే వ్యవస్థల్ని బ్లాక్మెయిల్ చేయాలని అనుకుంటారు. అదే జరుగుతుంది. చట్టాల్లో ఉన్న లూప్ హోల్స్ గుడ్డిగా అభిమానించే జనం ఉంటారని ఇలాంటి వారి బరితెగింపు.